పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో అబ్రహాము శారాలకు పిల్లలు లేనప్పుడు దేవుడు వారికి సంతానమును అనుగ్రహిస్తానని వాగ్దానం చేసినప్పుడు సాధారణంగా ఆ వాగ్దాన విషయంలో శారా నవ్వినట్లుగా మనము చెబుతూ ఉంటాం. వాస్తవానికి ఆ వాగ్దానము దేవుడు వారితో చేస్తూ ఉన్నప్పుడు మొట్టమొదటిగా అబ్రహాము నవ్వినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. ఆ తరువాత తన భార్య అయిన శారా కూడా నవ్వినట్లుగా మనము లేఖనాల్లో చూడగలం. ఆదికాండము పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనంలో, అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి, నూరేండ్ల వానికి సంతానము కలుగునా, తొంభది ఏండ్ల శారా కనునా అని మనసులో అనుకొనేను. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనము. శారా, నేను బలము ఉడిగిన దాననైన తరువాత నాకు సుఖము కలుగునా, నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు గదా అని తనలో నవ్వుకొనెను.